నారాయణ సమారంభం ఆదిశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వాగర్థావి వాగర్థావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Manamtv ప్రేక్షకులకు శివ కళ్యాణ శివరాత్రి శుభాకాంక్షలు. ఇరవై ఆరవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు రోజున బుధవారం నాడు శివరాత్రి జరుగుతుంది. అదే రోజు రాత్రి లింగోద్భవం అయిన తరు తదుపరి శివునికి కళ్యాణం చేస్తారు. అయితే లింగోద్భవం అయిన తరువాత ఈ బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉండవు, నీకు నిన్నెవరు అర్చించరు అని శివుడు శపించడం, ఆ శాపాన్ని విని తన తప్పుకు శాస్తి జరిగింది అని బ్రహ్మదేవుడు లోలోపల ఆలోచిస్తూ బాధపడి తను బ్రహ్మలోకానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తదుపరి విష్ణువుకు నీకు నామల్లే ఇంకా నాకంటే ఎక్కువగా నీకు అలంకారాలు చేసి నిన్ను మంచి గౌరవంతో పూజిస్తారయ్యా, నువ్వు సత్యవాక్ పరిపాలన చేశావు, పరమేశ్వరుణ్ణి నేను చూడలేదు అని నిజం చెప్పావు, బ్రహ్మదేవుడు అబద్ధమాడాడు అని అనేసరికి ఆ యొక్క మహావిష్ణువుకు మంచి వరాలు ఇచ్చాడు ఆ యొక్క పరమేశ్వరుడు. కరుణామయుడు పరమేశ్వరుడు. శివుడు అంటే పేదవాడు కాదు, అందరూ అనుకుంటారు శివుడు పేదవాడు అని, కానీ ఈశ్వరు ఐశ్వర్యకారక. ఈశ్వరుడు ఐశ్వర్యం ఇస్తేనే ఇప్పుడు కుబేరుడి దగ్గరికి వెళ్ళేదంతా శివుడిచ్చేదే. కుబేరుడు పూర్వం పిసినారి, శివుణ్ణి పూజించడం వల్ల ఒక దిక్కుకు అధిపతి అయ్యాడు, ఉత్తర దిక్కుకు, ధనానికి, నవనిధులకు, అష్టసిద్ధులకు అధిపతి అయ్యాడు. ఆ విధంగా శివలింగోద్భవం జరిగిన తర్వాత ఆనందంలో ఉన్న దేవతలంతా కూడా ఈ యొక్క శివపార్వతుల కళ్యాణము వాళ్ళు గతంలో ఎప్పుడు జరిగిందో వాళ్ళకు తెలియదు, చూడాలి అని అనుకుని శివ శివ కళ్యాణం జరిపించారు. అయితే మొట్టమొదట శివుడు సతీదేవిని గాంధర్వ వివాహం చేసుకున్నాడు. గాంధర్వ వివాహం చేసుకున్న తర్వాత దక్షుని దక్షుని యొక్క కుమార్తె. అయితే ఆయన ఒక యాగం తలపెట్టాడు. ఆ యాగంలో శివుణ్ణి పిలవకూడదు అని గట్టిగా దృఢంగా నిర్ణయించుకుని మిగతా దేవతలందరికీ, మునులకు, మిగతా వారందరికీ కూడా ఆహ్వాని పంపా పంపాడు ఆహ్వానాన్ని. కానీ శివునికి మాత్రం ఆహ్వానాన్ని పంపలేదు, కావాలని ఉద్దేశపూర్వకంగా పంపలేదు. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడవుతాడు.
అయినా పోనీలే, వాడు మనల్ని పిలవలేదు, మనం వెళ్లకుండా ఊరుకుంటే సరి. అందుకే ఇప్పటికైనా మనం లోకల్లో కూడా చూడండి, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అంటారు. అయితే వాళ్ళ ఈ దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె ఇటు పరమశివుని భార్య అయినటువంటి సతీదేవి తల్లిగారి ఇంట్లో ఏదైనా పండుగ జరుగుతుందంటే ఆడవాళ్లకు బాగా కోరిక ఉంటుంది, నేను నా తల్లిగారింటికి వెళ్ళాలి, నా తండ్రిని చూడాలి, నా తల్లిని, మా యొక్క అక్కా చెల్లెలను అన్నదమ్ములను చూడాలి అనేటువంటి కోరిక ప్రగాఢంగా ఉంటుంది. కానీ ఎదుటివారికి కూడా అంతే ప్రేమ ఉండాలి కదా, అప్పుడు వెళ్తే సంతోషం. అలా లేదు అక్కడ పరిస్థితి. ఆయన నిరాకరించాడు, నిరీశ్వర యాగానికి సిద్ధమయ్యాడు దక్ష ప్రజాపతి. అయినప్పటికీ కూడా భర్తను సాధించి ఆమె సతీదేవి, నేను వెళ్తానండి, నాకు మనస్సు ఒక చోట నిలవటం లేదు, నేను వెళ్తాను అంటే సరే అని ఓ ఇద్దరు ముగ్గురు ప్ర ప్రమద గణాలను ఇచ్చి పంపించేశాడు. అంటే వారు పెద్ద బాగా బలవంతులు కాదు. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ దక్ష ప్రత దక్ష ప్రజాపతి ఆమెను అవమానించడం, ఆ అవమానాన్ని తట్టుకోలేక అగ్నిలో ఆహుతి అయి అమ్మవారు దేహమంతా కూడా విభూతిగా మారడం, ఇదంతా జరిగిన తర్వాత ఆ యొక్క ఆమె ఆమెనే మళ్ళీ ఈ యొక్క మేరు పర్వతరాజుకు అమ్మాయిగా జన్మిస్తుంది. ఈ మేరు పర్వతరాజుకు భార్య పేరు మేనాదేవి. మేనక అని కూడా కొందరు అంటారు, కానీ మేనాదేవి. అయితే ఆమె యుక్త వయస్సుకు వస్తుంది. అంటే పెళ్లి చేద్దామనే ఆలోచన వీళ్ళల్లో కూడా కలుగుతుంది అప్పుడు, ఎందుకంటే కొంచెం చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేసేవారు. కానీ ఈ యొక్క పార్వతిగా అవతరించినటువంటి సతీదేవి మాత్రం నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ యొక్క సదాశివుణ్ణే చేసుకుంటాను అని ఆయన గురించి అమోఘమైనటువంటి తపస్సు చేస్తూ ఉంది. ఎలాంటి తపస్సు చేసిందయ్యా అంటే, కందమూలాలు కాదు కదా, చివరికి పర్ణము అంటే ఆకు, ఆకులు కూడా తినలేదట. అందుకే అమ్మకు అపర్ణ అని ఒక పేరు శివపురాణంలో ఉంది. అపర్ణ అని అమ్మవారికి పేరు. అంటే పర్ణాలని ముట ముట్టకుండా, అంటే అంత జటిలమైన కఠినమైన ఉపాసన ఉపవాసాలను చేస్తూ స్వామికై ప్రార్థిస్తూ ఉంది. ఆ తర్వాత ఒకసారి ఒక మాయా బ్రాహ్మణుడిగా, కపట బ్రాహ్మణుడిగా శివుడు వచ్చి, ఏమమ్మా ఈ వయసులో జీవితాన్ని ఆనందమయం చేసుకోక ఈ వయసులో ఈ తపస్సు ఏమిటి, ఈ జడలు కట్టుకుపోయిన వెంట్రుకలేమిటి, ఓ పెద్ద వయసు మళ్ళిన దాని వల్లే ఈ ముతక బట్టలు ధరించడం ఏమిటి, ఎవరిని ధ్యానిస్తున్నావు, ఆ శివున్నా, ఆ శ్మశానంలో ఉండేవాడినా, ఆయన దగ్గర ఏముందని ధ్యానిస్తున్నావు, ఆయనకు ఉందామంటే సొంత ఇల్లు కూడా లేదమ్మా, పోనీ ఓ కిరాయి కొంప కూడా లేదు, అంత దరిద్రంలో ఉన్నటువంటి వాడిని నువ్వు ఎందుకమ్మా ఆయనను ఆయన కొరకు ఇంత ఇదిగా నువ్వు పట్టుదలతో తపస్సు చేస్తున్నావు అనేసరికి ఆమె కోపం వచ్చేస్తుంది. ఓరి కపట బ్రాహ్మణుడా, నువ్వు శివుణ్ణి ఏ మాట ఒక్క మాట అన్నా ఇక్కడి నుండి నువ్వు ఊరికే పోవు, తగిన శాస్తి చేస్తానని ఆమె బాగా కోపోద్రిక్తురాలి అవసరమైతే దండన చేయడానికి కూడా సిద్ధమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు శివుడు తన నిజస్వరూపాన్ని అమ్మవారికి చూయించి, పార్వతి, నేను నీ భర్తను సదాశివుణ్ణి, నిన్ను కేవలం పలకరించి నీ యొక్క ఉద్దేశం ఏమిటో కనుక్కుందామని వచ్చాను అని చెప్పి మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మర్యాద ఏమిటంటే అమ్మాయి వాళ్ళు ఇంటికి అబ్బాయి వాళ్ళు వెళ్ళి అడగాలి మొట్టమొదట. అలా ఈ సప్త మహర్షులను తర్వాత అరుంధతీదేవిని పంపిస్తాడు హిమవంతుని దగ్గరికి. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలండి. అరుంధతీదేవిని ఎందుకు పంపించారు అంటే ఆడ ఆడవాళ్ళని ఒక శుభకార్యాల్లో పంపించడం అనేది ఒక శుభ సూచన అనేది సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక ఆనవాయితీగా కొనసాగుతుంది. పూర్వం నుండి దేవత దేవతల కాలం నుండి కూడా కొనసాగుతుంది. ఆడవాళ్ళు ఉండాలి ఖచ్చితంగా ఒక శుభకార్యానికి వెళ్ళేటప్పుడు. ఆ విధంగా సప్తమహర్షులు అరుంధతీదేవి కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆ యొక్క మేరుపర్వతరాజుకంతా చెప్పారు. చెప్పిన తర్వాత, అయ్యా మరి నేను నా భార్యను కూడా తెలుసుకోవాలి కదా, వివాహ విషయం కదా అంటే, అప్పుడు మేనాదేవి అన్నది, మరి నా బిడ్డ కాళ్ళు కింద పెట్టకుండా చాలా గారాబంగా ఇంత బంగారంలా పెంచుకున్నాము, మరి ఆయన పరిస్థితి చూస్తే చాలా పేదవాడట, సొంత గృహం కూడా లేదట, మరి అలాంటి ఆయనకు మన అమ్మాయిని ఎలా ఇద్దాము అని కొంత ఆలోచన చేస్తుంది. వచ్చి ఆమె మిగతా అక్కడ కూర్చున్నటువంటి మహర్షులందరికీ నమస్కరించి, అరుంధతి దేవికి నమస్కరించి, అయ్యా మీరు తెచ్చిన సంబంధం బాగానే ఉంది, కానీ మరి అబ్బాయి తల్లిదండ్రులు లేరట, అన్నదమ్ములు లేరట, అక్కాచెల్లెలు లేరట, ఒంటరిగా ఉంటాడట, శ్మశానంలో ఉంటాడట, కపాలంలో భిక్షమెత్తుకుంటాడట, మరి ఇలాంటి వాడికి మరి నేను నా గారాల పట్టిని ఎలా ఇచ్చి వివాహం చేసేది మీరే చెప్పండి అని అంటే, అప్పుడు ఆ శివుని యొక్క శక్తి సామర్థ్యాలు ఈ మేనాదేవికి తెలియవు కాబట్టి అలా మాట్లాడింది ఆమె. ఆమె తప్పు కాదు. ఎందుకంటే లోకంలో చూడండి, ఒక అబ్బాయి పెళ్లి చూపుల్లో ఇప్పటికి కూడా మానవుల్లో కూడా అత్త అల్లుని యొక్క అందము సంపాదన ఇట్లాంటివి చూస్తుంది. అలాగే మామగారు అంటే ప్రత్యేకించి మామగారు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి, అంటే వెనక వెనకాల ఎవరున్నారు, ఆస్తులు ఎంతున్నాయి, ఇట్లాంటివి గమనిస్తాడు. అలాగే అమ్మాయి, పెళ్లి చేసుకునే అమ్మాయి రేపు నన్ను ఎలా పోషిస్తాడు, ఏం ఉద్యోగం ఉంది, నన్ను పోషించే సత్తా ఉందా, ఇలా ఆలోచన చేస్తాడు. అలా అయిన తర్వాత అప్పుడు అరుంధతీదేవి వెళ్ళి మేనాదేవికి చెబుతుంది, అమ్మా ఆమె సతీదేవి, పూర్వజన్మలో శివుని భార్య, ఆమె నీ బిడ్డాని నువ్వు భ్రమపడుతున్నావు తల్లి, ఆమె ఆయన సొత్తు, ఆయనకు అప్పగించాల్సిందే అని జరిగిన విశేషమంతా కూడా ఆ యొక్క మేనాదేవికి అర్థమయ్యే రీతిలో చెప్పేసరికి ఆమె కూడా సరేనమ్మా అని అనుకున్న తర్వాత ఒక మంచి ముహూర్తం ఏర్పాటు చేస్తారు. శివ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక వస్తున్నారు బంధువులు, ఎవరెవరు వస్తున్నారు, పర్వతరాలు కదా, పర్వతాలు పర్వతాలే, పెద్ద పెద్ద కొండలు గుట్టలు పర్వతాలు వృక్షాలు సముద్రాలు అన్ని కదిలి వస్తున్నాయి. ఉత్తర ఉత్తర ప్రాంతంలో పెళ్ళి. మరి శివుడి పెళ్ళి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? అందరికీ ఇష్టమే. అందరూ వచ్చేసరికి ఏమైందంటే భూమి ఒకవైపుగా కుంగింది. ఇప్పుడు ఆశ్చర్యపోయారు దేవతలంతా, ఏం చేద్దాం ఏం చేద్దాం అనేసరికి అప్పుడు శివుడు అగస్త్యుణ్ణి పిలిచి, అగస్త్య, నీకు ఇక్కడ నీకు ఈ వివాహమంతా కనబడేటువంటి ఒక కోరికను ప్రసాదిస్తున్నాను, నీవు దక్షిణ ప్రాంతం వైపు వెళ్ళి నిలబడు, భూమి సమంగా మారుతుంది, నీకు నేను శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తున్నాను అని ఆయన శివుడు ఆ యొక్క అగస్త్యునికి శక్తిని ప్రసాదించాడు. అందుకే అగస్త్యుడు సామాన్యుడు కాదు, కుంభసంభవుడు, మహా గొప్ప జ్ఞాన భై వైరాగ్య భక్తి కలిగినటువంటి వాడు, అందులోనూ సదాశివుడు అంటే ఇష్టమైనటువంటి వాడు. అలా అప్పుడు ఎప్పుడైతే ఈ దక్షిణ ప్రాంతానికి వచ్చి ఈ యొక్క అగస్త్యుడు ధ్యానం ధ్యానమగ్నుడై సదాశివుని ధ్యానం చేశాడో భూమి తిరిగి చక్కగా అయింది. అయినప్పటికీ కూడా మీరు ఇప్పటికీ సైంటిఫిక్గా కూడాను భూమి కొంచెం ఏటవాలుగా ఉంటుంది చూడండి. దక్షిణ ధ్రువం కొంచెం ఎత్తుగా ఉంటుంది, ఉత్తర ధ్రువం కొంచెం డౌన్ అయి ఉంటుంది, డౌన్ఫాల్ ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా కంట్రోల్ కాలేదు. అంటే అంత జనాలు, అన్ని కొండలు, వృక్షాలు, పర్వతాలు, సముద్రాలు అన్నీ వచ్చేసరికి ఆ బరువు తట్టుకోలేకపోయింది. అలా ఆ విధంగా మరి పౌరోహితం ఎవరు చేయాలి, పెళ్లి ఎవరు చేయాలి? బ్రహ్మదేవుడు చేయాలి. బ్రహ్మగారు పౌరోహిత్యం చేస్తున్నారు. అయితే పౌరోహిత్యం చేసేటప్పుడు మనకు మామూలు సంకల్పాల్లోనేమో శుభే శోభ ముహూర్తే ఇట్లాంటి సంకల్పాలు ఉంటాయి, చిన్న సంకల్పాలు ఇవి. కానీ మహాసంకల్పాలు ఉంటాయి. ఇవి కేవలం దేవా దేవతా ప్రతిష్టలు వివాహాల్లో మాత్రమే వాడతారు. అంటే దే మానవుల వివాహాల్లో వాడేటివి కొన్ని ఉన్నాయి, దేవతల వివాహాల్లో వాడేటివి ఇలా కొన్ని ఉన్నాయి. అయితే ఇలా వాడేటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ యొక్క ప్రవర, వారి ప్రవర అంటే పెళ్లి కుమారుని ఆయన పేరు, ఇంటి పేరు, గోత్రము, దాంట్లో మరి ఋషిత్రయం అని ఉంటుంది, ఋషి పంచకము, ఋషి సప్తకము అని కూడా ఉంటుంది కొన్ని కొన్ని శాఖల్లో. మళ్ళీ ఆయన వారిది ఏ వేదము, ఏ శాఖ, ఏ సూత్రము, ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ వాళ్ళ వాళ్ళ తండ్రి పేరేమిటి, వాళ్ళ తండ్రి పేరేమిటి, ఇవన్నీ కావాలి. మరి శివుడికి ఆయననే ఆది పురుషుడు, ఆయన కంటే మొదటి వాడే లేడు. అమ్మవారు ఆమె కంటే మొదటి తల్లే లేదు, ఆమెనే జగత్తుకు తల్లి. ఇక వారిద్దరు ఆది దంపతులు, వారికి వారికన్నా మొట్టమొదటి జన్మించిన వారు ఎవరు లేరు. ఇక వారికి గోత్రం ఎక్కడిది? అందుకే అందరూ ఏమని నిశ్చయించుకున్నారు? శివగోత్రమే అని నిశ్చయించుకొని శివగోత్రం ద్వారా ఆ యొక్క కళ్యాణాన్ని జరిపించారు. ఇప్పటికీ కూడా ఏ గోత్రము మాకు తెలియదండి, మా పూర్వీకులు చెప్పలేదు, మాకు మా దాంట్లో గోత్రం ఉండదండి అని ఎవ్వరూ అనుకొని బాధపడకండి. ఎవరికైనా గోత్రం తెలియనట్లయితే శివగోత్రం అని మీరు ఏదైనా ఆలయంలో పూజ, అర్చన, కుంకుమార్చన చేసేటప్పుడు శివగోత్రం చెప్పుకోండి, ఎలాంటి సందేహం లేదు దీనికి. ఏ పండితుడైనా ఒప్పుకోవాల్సింది, దీంట్లో న్యాయం ఉంది కనుక. అలా కన్నులకు పండుగగా ఆ యొక్క శివ కళ్యాణాన్ని చూసి ఆ వచ్చిన వాళ్ళంతా ఎంతో సంతోషపడి తరించిపోయారు, ఆనందపడ్డారు. అట్లాంటి కళ్యాణము నా భూతో నా భవిష్యతి, ఇక మనకు అసలు జీవితంలో దొరకదు. అట్లాంటి కళ్యాణం జరిగి జరిగినప్పుడు ఆ యొక్క ఏం చేశారట, శివపార్వతులే వాళ్ళు ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకున్న తర్వాత లోక కళ్యాణార్థమై తమ దోసిళ్లతో దశ దిశల ఆ యొక్క ఏవైతే అక్షతలు ఉన్నాయో అవి చల్లారట, అందరిపై పడేటట్టుగా, లోకమంతా పడేటట్టుగా. అంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే అందరినీ ఆశీర్వదించినటువంటి ఏకైక, అంటే తమ పెళ్లిలో ఇతరులను ఆశీర్వదించిన కళ్యాణం ఎవరిదైనా జరిగిందంటే అది ఒక శివ కళ్యాణమే. ఈ యొక్క శివ కళ్యాణాన్ని పెళ్లి కాని వారు ఒక ఇరవై ఒక్క రోజు కానీ నలభై ఒక్క రోజు కానీ ఒక ఆన ఒక క్రమ పద్ధతిలో రోజు ఒక పదకొండు సార్లు నియమం పెట్టుకుని చదివినట్లయితే ఎన్ని దోషాలున్నా పటాపంచలై ఖచ్చితంగా వారి వివాహం జరుగుతుంది. ఇది శివుని ఆజ్ఞగా నేను శివపురాణం నుండి తీసుకొని, తర్వాత స్కాంద పురాణంలోని రెండవ ఖండమైనటువంటి కౌమారీ ఖండం నుండి కొంత, తర్వాత మార్కండేయ పురాణాంతర్గతంలో ఉన్నటువంటి విషయాలను కొంత తీసుకొని ఈ యొక్క శివ కళ్యాణాన్ని గురించి నాకు తోచిన విధంగా నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు నేను చెప్పడం జరిగింది. స్వస్తి. ఓం సాంబ సదాశివ సాంబ సదాశివ. లోక సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు.